కాకేంట్రా, ఢిల్లీ వెళ్తానా,
అమెరికా ఎక్కడ నీకు తెలిసేటి?
జపాన్కి వెళ్తాను రా, లండన్ వెళ్తాను, అవసరమైతే చంద్రమండలానికి వెళ్తాను.
అక్కడికి వెళ్ళి కూడా చదువుతావా?
ఇంకా రిచ్ అయ్యండి రా, ముందా రిచ్ అని తన్నేసి పెద్ద కారు కొంటాను రా, కారు. మా సేత ఇప్పుడు సినిమా యాక్టర్ రా, సినిమా యాక్టర్.
సర్లేవా, నీ సీత గెయ్యాలి.
ఏంట్రా సీత గెయ్యాలా? గెయ్యాలా? గెయ్యాలరా? ఇప్పుడు సీత మాట్లాడే ఒక్కొక్క మాట అచ్చలు లచ్చలు రా, అచ్చలు లచ్చలు, డబ్బు డబ్బు. ఈ గుడి మొత్తం ఖరీదు ఎంతరా? నీ ఎంతరా?
తెలీదు మావా.
చీనా తెలుసుకో, రేపే రిజిస్ట్రేషన్, రేపే కొంట. సీత ఎవర్రా? నా పెళ్ళ. సీత ఎవర్రా?
నా పెళ్ళం. అయ్యో తప్పైపోయింది.
కూడా సీత నా పెళ్ళరా, నా పెళ్ళ.
అలా ఊరికే నుంచుంటే ఎలా? రా. ఏమిటి కుదరదా? ఈ మనిషి ఈ మనసు నాకే సొంతం నువ్వే చెప్పావుగా, ఇప్పుడు నేను పరాయి వాణ్ణా? త్వరగా రా. అయ్యో ఈ అలలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, త్వరగా రా.
ఇంట్లో కావాలంటే వస్తాను.
ఇంట్లో సముద్రాన్ని ఇంటికి తీసుకెళ్ళలేం, మనమే ఇక్కడికి రావాలి. జలక్రీడ గురించి అన్నా తెలుసా? సరేలే, కనీసం వానాకాలం చదువున్నా తెలిసేది. చూడు, నువ్వు వస్తావా రావా? లేకపోతే నేను ఇలాగే సముద్రంలోకి వెళ్ళిపోతాను. ఓకే,
వస్తా.
వస్తావా? దా. ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు ఎలాగంటే వెళ్ళడం?
నీకేం దిగులేదు. ఆ కార్లో కూర్చుంటే ఎవరు చూడరు, పర్వాలేదు, నేను డ్రాప్ చేస్తాను కదా.
బట్టలు లేకుండా ఎలాగంటే?
అరే నేనున్నాను కదా, నీకెందుకు?
అయ్యో,
చూసావు కదా, వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా బాబు.
వెళ్ళవయ్యా. అరే నీకా చెప్పేది.
అబ్బా అమ్మా,
చూడండి, రేపే పెళ్లి సీన్ షూట్ చేయాలి. ఏర్పాట్లు చేశారా?
చేస్తున్నాం సార్.
ఏమేం చేశారు?
స్టూడియోలో కళ్యాణ మండపం లాంటి సెట్ అవుట్ ఉంది సార్.
లాంటి మనకు కుదరదు, చాలా సహజంగా ఉండాలి. నిజమైన కళ్యాణ మండపాన్ని మాట్లాడండి. ఇది సినిమా పెళ్లిలా జరగకూడదు, చాలా సహజంగా నిజమైన పెళ్లి అనుకోవాలి. అంచేత నిజమైన పురోహితుడినే మాట్లాడండి.
మన ఫ్యామిలీ పురోహితుడు ఉన్నాడు కదా సార్, అతనైతే
ఆయనైతే ఓకే. చూడుకోతే రేపే మన పెళ్లి షూటింగ్. సాధారణంగా సినిమాలో కనిపించే జూనియర్ ఆర్టిస్టులు ఎవ్వరూ ఉండకూడదు. అంతా మన వాళ్లే, మన బంధువులు మిత్రులు అందరినీ బయలుదేరి వచ్చేసేయమనండి. కాస్త నగలు మంచి బట్టలు కట్టుకుని భోజనాలు కూడా ఉంటాయని చెప్పండి.
మా ప్రసన్నాంబత్తయ్య వాళ్ళు సింగరాయపాలెంలో ఉన్నారు, వాళ్ళని కూడా
టెలిగ్రామ్ ఇచ్చి పిలిపిస్తావా? రేపేనయ్యా షూటింగ్.
మీ ప్రసూనమ్మత్తయ్య వాళ్ళు ఎందుకు తిండికేగా, ఈ ఇంట్లో ఉన్న కుచేల సంతానాన్ని తోలుకొచ్చేయి.
చూడు శాంత, మీ వాళ్ళకు కూడా కబురు పెట్టు షూటింగ్ రమ్మని. ఆ భోజనాలు ఉన్నాయని తెలిస్తే వాళ్లే బయలుదేరి వచ్చేస్తారు.
అవును, మా వాళ్ళు పిలిస్తేనే వస్తారు భోజనానికి, కానీ మీ వాళ్ళు మాత్రం పిలవకుండానే వచ్చేస్తారు భోజనానికి.
కవి గారు, జోక్ అంటే ఇదిగో అలా పేలాలి. రఘు, నీ ఫ్రెండ్స్ కూడా రేపు షూటింగ్ పిలిచాయి.
ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు కాదు నాయనోయ్, ఫ్రెండ్స్ నే పిలు.
ఆయన పెళ్లికి ఆయన ఫ్రెండ్స్ దాటండి.
పెళ్ళా?
అవును. చూడు, రేపు మా నాన్న పెళ్లి సీన్ తీయబోతున్నారు. ఇతరులకు అది సినిమా పెళ్లి కావచ్చు, కానీ నా మటుకు నాకు అదే నిజమైన పెళ్లి.
ఎందుకు ఈ ఆటలు?
ఆటలు కాదు, ప్రేమ కథల్ని సినిమాగా తీసి దాంతో డబ్బులు చేసుకోగల మా నాన్నకి నిజమైన ప్రేమికులంటే ఏమిటో తెలియాలిగా. అందుకే.
వద్దండి, తొందరపడకండి.
మా అమ్మా నాన్నల ఇష్టంతో మన పెళ్లి జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు. కానీ ఇతరులలాగా పారిపోయి మనం అసహ్యింపబడి వాళ్ళని అవమానించడం నాకు ఇష్టం లేదు. మా అమ్మా నాన్నల ఆశీస్సులతో మన పెళ్లి జరగాలంటే ఇది తప్ప వేరే దారి లేదు.
మా అన్నయ్య మా వీళ్ళకి తెలియకుండానా? నాకేమో భయంగా ఉంది.
అంటే మీ అన్నయ్య మాయ ఒప్పుకోనంటే మర్చిపోతావా నన్ను?
రఘు!
సీత!